నమస్కారం, welcome to JP news. బీజేపీ పాలనలో దేశంలో ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలపై దాడులు మితిమీరిపోతున్నాయని సీపీఐ నాయకులు ధ్వజమెత్తారు. గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్లో సీపీఐ జాతీయ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా రాష్ట్రంలో జనగణనలో కులగణన చేపట్టాలని సీపీఐ నాయకులు డిమాండ్ చేశారు. గూడూరు టవర్ క్లాక్ సెంటర్లో ఆ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇన్సాఫ్ సమితి రాష్ట్ర ఉప కార్యదర్శి షేక్ జమాలుల్లా మాట్లాడుతూ నేషనల్ క్రైమ్ రికార్డు బ్యూరో 2023 ప్రకారం దేశంలో ఎస్సీలపై 57,789 కేసులు, ఎస్టీలపై 40,600, మహిళలపై 4.48 లక్షల కేసులు నమోదయ్యాయన్నారు. ఈ గణాంకాలను దృష్టిలో ఉంచుకొని సిపిఐ దేశవ్యాప్త ఆందోళనలకు పిలుపునిచ్చిందన్నారు. అనంతరం కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల ప్రజా వ్యతిరేక విధానాలకు నిరసనగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ చిల్లకూరు మండల కార్యదర్శి గుండాల రమేష్, సిపిఐ నాయకులు why Sunil, municipal workers union నాయకులు మందా రాఘవులు, సంపూర్ణ, వెంకటమ్మ, లక్ష్మి, ముఠా వర్కర్స్ యూనియన్ నాయకులు వెంకటయ్య, అంకయ్య, చాన్ బాషా, ఏఐఎస్ఎఫ్ నాయకులు రిజ్వాన్ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ పార్టీ దేశవ్యాప్తంగా ఈరోజు దళితులపై, గిరిజనులపై, మైనారిటీలపై, అలాగే మహిళలపై జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా పిలుపునిచ్చింది. ముఖ్యంగా ఈ దేశంలో నేషనల్ క్రైమ్ రికార్డ్ బ్యూరో 2023 నివేదిక ప్రకారం దేశంలో 57,789 కేసులు ఎస్సీలపై, అలాగే 12,600 కేసులు ఎస్టీలపై, అలాగే మహిళలపై మరీ ముఖ్యంగా 4,00,048 కేసులు నమోదయ్యాయి. ఈ గణాంకాల్ని సిపిఐ పరిగణలోకి తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి పిలుపునిచ్చింది. ముఖ్యంగా మనం గత తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే రెండు తీర్మానాలు ఆమోదం చేసింది తెలంగాణ రాష్ట్రంలో ఆ ప్రభుత్వం. అవి ఏంటంటే వాళ్ళు జనగణనలో కులగణన చేపట్టారు. చాలామంది బీసీలకి స్థానిక సంస్థల్లో అవకాశం కల్పించారు. ఇక్కడ కూడా మన రాష్ట్రంలో సుమారు 143 బీసీ ఉప సంఘాలు, కుల సంఘాలు ఉన్నాయి. వాటన్నిటికీ గతంలో ఈ ప్రభుత్వాలు అన్యాయం చేశాయి. ఎందుకంటే వాటికి ప్రాధాన్యత కల్పించలేదు స్థానిక సంస్థల్లో. అలా కాకుండా ఈసారి ఆ 143 కుల సంఘ బీసీ సంఘాలకి న్యాయం చేకూర్చే విధంగా జనగణనలో కులగణన చేపట్టి స్థానిక సంస్థల్లో బీసీలకి అవకాశం కల్పించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జాతీయ పిలుపు మేరకు ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి దళితులు, ముస్లింలు, మైనారిటీల మీద, మహిళల మీద జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా గూడూరు టవర్ క్లాక్ సెంటర్ నందు సిపిఐ గూడూరు నియోజకవర్గ సమితి ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు భారతదేశానికి స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు అవుతున్నా కానీ ఈరోజు ఈ భారతదేశంలో దళితుల మీద, ముస్లిమ్స్ మీద, మైనారిటీల మీద విపరీతమైన దాడులు జరుగుతున్నాయి. ఈరోజు వాళ్ళు మాట్లాడే హక్కు లేకుండా వాళ్ళు ఏ విధంగా మాట్లాడినా కానీ వాళ్ళ మీద విపరీతంగా దాడులు చేస్తున్నారంటే ఈరోజు ఈ మతోన్మాద బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ మీద ఎక్కువగా ఈరోజు దాడులు జరుగుతున్నాయి. ఈరోజు ఈ భారతదేశంలో ఉంటే హిందువులే ఉండాలి, లేకపోతే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ ఇతర మైనార్టీ కులాలు ఏమీ ఉండకూడదని చెప్పి ఈరోజు బీజేపీ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్ కంకణ కొట్టుకున్నారు. కాబట్టి ఈరోజు ఇతర కులాల్ని, ఇతర మతాలను కూడా సర్వనాశనం చేసే విధంగా ఈరోజు బీజేపీ, ఆర్ఎస్ఎస్ కుట్ర పన్నుతోంది. అందులో భాగంగా ఈరోజు సిపిఐ ఈరోజు ఈ భారతదేశంలో భిన్నత్వంలో ఏకత్వం, అదేవిధంగా సకల కులాలు మతాలు భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పేటువంటి మన భారతదేశంలో ఈరోజు బీజేపీ వాళ్ళు ఒక మతానికో ఒక కులానికో ఈరోజు మన భారతదేశాన్ని ప్రాతిపదిక కట్టే విధంగా ఈరోజు బీజేపీ వ్యవహరిస్తున్నది. దీనికి వ్యతిరేకంగా రానున్న రోజుల్లో సిపిఐ ఆధ్వర్యంలో, అదేవిధంగా కలిసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా నిరసన తెలియజేస్తామని, అదేవిధంగా ఈరోజు భారతదేశంలో కుల జనగణన జరుగుతుంది. ఈ జనగణనలో కూడా కులగణన చేపట్టి అణగారిన వర్గాలకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి సమాన ప్రాధాన్యత కల్పించాలి. రాజ్యాంగంలో ఏదైతే విలువలు ఉన్నాయో ఆ రాజ్యాంగం ప్రకారం కూడా దళితులు, ముస్లిం మైనార్టీలకి హక్కు కల్పించాలని పవన్ కళ్యాణ్ అధికారంలో రాకముందు ఈ ఆంధ్రప్రదేశ్లో వేల మంది, 33,000 మంది మహిళలు ఎస్కేప్ గురవుతున్నారు, అదృశ్యమైపోతున్నారు. వీళ్ళందరూ తీసుకురావాలని వాలంటీర్లు వీళ్ళంతా కూడా నాశనం చేస్తామని చెప్పిన పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క మాట మహిళల గురించి ఈ కిడ్నాప్ అయినటువంటి ఒక్క మహిళను కూడా తీసుకొచ్చిన పరిస్థితి రోజు పవన్ కళ్యాణ్ లేదు. ఇవన్నీ కూడా తీసుకురావాలని చెప్పి సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మేము నిరసన కార్యక్రమం చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజుల్లో ఈ బీజేపీకి, కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీల్లో ప్రథమంగా కార్మికుల, కర్షకుల పక్షాన నిరంతరం పోరాటం చేసినటువంటి సిపిఐ పార్టీ ఈరోజు సామాజిక ఉద్యమాల్లో పాల్గొనడం చాలా సంతోషం. ఈ ఉద్యమాల్లో ముఖ్యంగా ఏంటంటే భారతదేశంలో ఈ సామాజిక న్యాయం అనేది జరగలేదు. కాబట్టి ముఖ్యంగా ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పూర్తిగా అట్టడుగు వర్గాల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల మీద దాడులు జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటంటే అమ్ముడుపోయే సమాజాన్ని సృష్టించి అధికారులని మలుచుకొని అధికారాన్ని చేపట్టినటువంటి బీజేపీ గవర్నమెంట్ కేవలం అగ్ర కులాలకు మాత్రమే తొత్తులుగా మారుతున్నాయి. దీన్ని సామాన్య జనం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు కూడా గుర్తించారు. దాంతోపాటుగా ఈరోజు భారతదేశంలో మొట్టమొదట మనకు 1931లో జనాభా లెక్కలు తయారయ్యాయి. అంటే ఏ సాంకేతిక పరిజ్ఞానం లేని చోట అప్పుడే బ్రిటిష్ గవర్నమెంట్లే కులాల గణన చేసింది. దాని ప్రకారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరికీ ఓట్లు ప్రసాదించి ఎవరైతే జనాభా ఉంటారో ఆ జనాభాని చూపిస్తున్న ఓట్లు అన్న కాన్షీరామ్ గారు చెప్పిన తర్వాత దీని మీద కులాల వారీగా డిమాండ్ ఏర్పడింది. బీసీలందరూ కూడా ఐక్యమయ్యి రాజ్యాధికారం వైపు పయనించే రకంగా మానశ్రీ కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ స్థాపించి దాని ద్వారా రాజ్యాధికారం వస్తేనే కానీ ఏవి వీళ్ళు మాట్లాడదని దాంతో చేశారు. ముఖ్యంగా నేను రెండు విషయాల్లో చెప్తున్నాను. ఎందుకంటే భారత రాజ్యాంగంలో 1951లో మొట్టమొదటి సవరణ బీసీల రిజర్వేషన్ ఇవ్వమని చెప్పి చేస్తే ఒక్కో రాష్ట్రంలో ఒక్కొక్క కులం ఉంది కాబట్టి 51 నుంచి ఇప్పుడు దాదాపు 75 సంవత్సరాల పాటు బీసీ కులగణని వెనకదొక్కిన పాలక వర్గాలు కేవలం అగ్ర కులాలు కాబట్టి ఈ లెక్కలేస్తే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు కలుస్తారనే దురుద్దేశంతో దాదాపు 75 సంవత్సరాలు వాళ్ళ అవసరాలకి చట్టాలు మార్చుకుంటున్నారు. ముఖ్యంగా సామాజిక న్యాయం జరగాలంటే.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మరియు ఇతర ప్రజా సంఘాలను కలుపుకొని ఈరోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తూ ఉంది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేకమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద దాడులు జరుగుతున్నప్పుడు కూడా వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకునే పరిస్థితిలో ఈ ప్రభుత్వం లేకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉంది. అదేవిధంగా కేంద్రంలో కూడా దేశవ్యాప్తంగా అనేక మంది ఎక్కువగా ఈ దేశంలో రాష్ట్రంలో చూసినట్లయితే ఎక్కువ దాడులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీద జరుగుతున్నాయి. వీటి మీద కఠినమైన చర్యలు తీసుకొని వీటిని అరికట్టే దిశగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోకుండా నిమ్మక నీరెత్తినట్టుగా ఉన్నాయి. ఇదే కొనసాగితే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరినీ కూడా కలుపుకొని పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసేదానికి, ఉద్యమించేదానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ వెనకాడదని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.